Praise the Lord. ఈ చెట్లు ఉన్నాయి కదా నా వెనకంతా, మా ఇంటి పక్కన చెట్లు అండి ఇవన్నీ. ఇక్కడ ఈవినింగ్ అయిందంటే అన్ని చెట్లు మీదకి వస్తాయి పక్షులన్నీ. తెల్లవారుజామున త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. మాకు నిద్ర ఉంచవు, చుట్టుపక్కల ఎవరికి నిద్ర ఉండవు. మాకు అలారం కూడా అవసరం లే, ఇవే లేపుతాయి మమ్మల్ని. ఈ పక్షులన్నింటిలో కంటే ఒక పక్షి దాని స్వరం చాలా సపరేట్గా ఉంటుంది, ప్రత్యేకమైనదిగా ఉంటుంది. అది కోకిల. అది చీకట్లో వచ్చి అరిచినా కానీ మాకు అర్థమైపోతుంది కోకిల వచ్చిందని. ఎట్లా అంటే దాని స్వరం, దాని గొంతులో నుంచి వచ్చే స్వరాన్ని బట్టి మేము గ్రహించగలుగుతున్నాం, అందరూ గ్రహిస్తారు. మనం అందరితో కలిసి ఉంటాము. ఈ చుట్టుపక్కల చాలామంది అన్ని రకాల ప్రజలు ఉన్నారు మా మా ఇంటి చుట్టుపక్కల అందరూ. అట్లనే అందరూ అన్ని రకాల వాళ్ళు ఉంటారు. మనము ప్రత్యేక కోకిల్లాగానే ప్రత్యేకమైన వారము. మనము యేసుక్రీస్తు ప్రభువాన్ని విశ్వసించిన ప్రజలమని వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే, దావీదు రాసిన నూట పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఉన్న వచనము ఏమిటంటే, నీతిమంతుల గుడారములో నుంచి రక్షణ గుర్చిన ఉత్సాహ సునాదము వినపడును. అన్ని పక్షుల కంటే కోకిల ప్రత్యేకమైంది అని దాని స్వరాన్ని బట్టి, దాని గొంతులో నుంచి వచ్చే స్వరాన్ని బట్టి మనకి ఎట్లా అర్థం, మనం ఎట్లా అర్థం చేసుకుంటున్నామో అట్లనే మన గృహాల్లో నుంచి, మన హృదయాల్లో నుంచి వచ్చే దేవుని గుర్చిన రక్షణ సునాదము గురించి మన చుట్టుపక్కల ప్రజలు గ్రహిస్తారు. ఓ వీళ్ళు క్రిస్టియన్స్, దేవుని నమ్ముకున్న ప్రజలని. నేనైతే ఎప్పుడూ పాటలు పాడుతూనే ఉంటాను. మీరు కూడా కోకిల్లాగా పక్షులన్నింటిలో కోకిల ఎట్లా ప్రత్యేకమైనదిగా ఉండాలనుకుంటున్నారు, మీ చుట్టుపక్కల ఉన్న వారి మధ్యలో మీరు కూడా ప్రత్యేకమైన వారుగా ఉండాలని అనుకుంటున్నారా? అయితే దేవుని గురించి పాటలు పాడండి. రక్షణ, దేవుడిచ్చిన రక్షణ గురించి ఉత్సాహ సునాదం చేయండి. దేవుడిచ్చిన రక్షణ గురించి కీర్తనలు, స్తుతి కీర్తనలు పాడండి. అంతే.